దీనివల్ల ఏంటంటే 2017లో 0.62 టీఎంసీ, 0.62 టీఎంసీలు వదిలిపెట్టాం. 2018లో 1.154 టీఎంసీలు వదిలిపెట్టాం. 2019లో 0.5 టీఎంసీ వదిలిపెట్టాం. కానీ ఆ తర్వాత దీన్ని వాడనే వాళ్ళే అవసరమైనా కూడా కరెంటు బిల్లు కట్టలేదని మోటార్లు తుప్పు పట్టిన మోటార్లు అని చెప్పి ఆనాటి మంత్రి నోటికొచ్చినట్టు మాట్లాడాడు. ఆఖరాన 2024లో ఎలక్షన్కు ముందు ఓట్లు పోతాయని చెప్పి 0.4 టీఎంసీ వదిలిపెట్టారు. ఏదేమైనా 3.2 టీఎంసీ, 3.2 టీఎంసీ నీళ్లు మనం దీని గుండా రిలీజ్ చేసాం. దీనికి ఏంటంటే ఒక మొత్తం 20,704 ఎకరాలు ఆయకట్టుకి ఈ లిఫ్ట్ ఉపయోగపడింది. 20,704 ఎకరాలు. మంత్రి ఉన్నప్పుడు 5-6 ఊళ్ళల్లో వాళ్ళు ధర్నాలు చేశారు, నీళ్లు వదలమని ధర్నాలు చేశారు. నువ్వు కరెంటు బిల్లు కట్టవు, తుప్పు పట్టిపోయి అంటావు. తుప్పు పట్టిపోతే ఏమైంది? ఇప్పుడు ఆన్ చేయగానే అంటే 2 బటన్లు నొక్కంగానే పనిచేస్తున్నాయి కదా, 260 క్యూసెక్స్ పోతున్నాయి కదా, 4100 హార్స్ పవర్ పనిచేస్తుంది కదా, 4100 హార్స్ పవర్ అంటే ఏమని, ఎన్ని మోటార్లు? అరే ఆ నీళ్లు చూస్తుంటే ఉండే సంతోషం, ఆ రైతులకి ఆ నీళ్లు పోతుంటే ఉండే సంతోషం. 6 మండలాలయ్యా తాగేదానికి, మనుషులకి తాగేదానికి నీళ్ళయ్యా, నిమ్మ చెట్లయ్యా, వరి సేద్యమయ్యా, మామిడి తోటలయ్యా, మనుషులు పశువులు తాగేదానికి నీళ్ళయ్యా. అందుకంటే ఏం కావాలా? ఈరోజు దక్షిణ కాలువ ఆపేసి ఉండవు. 25 ఏళ్ల కళ దక్షిణ కాలువ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే నేను తీసుకొచ్చాను. నేను గెలిచి కాదు, ఓడిపోయి తీసుకొచ్చా. ఈరోజు మూడు గ్రామాలు ఆపేశావు. అమ్మవారిపాలెం పెద్ద చెరువు, ప్రభగిరిపట్నం ప్లస్ కందమూరు ఆపేశావు. తెస్తా, ఇవి కూడా తెస్తా. డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేశావు.
డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేశావు, చేస్తా. డేగపూడి బండేపల్లి కెనాల్ పూర్తి చేస్తా. ఎవడొచ్చి ఆపుతాడో చూస్తాం. నీకు అన్నీ ఇదే ఆలోచనలు. ఒక పొదలకూరులో పుట్టి పెరిగి మీ నాయన సమితి ప్రెసిడెంటు, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే, రెండోసారి ఎమ్మెల్యే, రెండోసారి మంత్రి, ఏం పీకేవో చెప్పు. ఒక హాస్పిటల్ కట్టించావా? ఒక మెగా మినరల్ వాటర్ ప్లాంట్ కట్టించావా? ఒక లెమన్ గార్డు యార్డు కట్టించావా? ఒక ఐటీఐ కాలేజ్ కట్టించావా? దక్షిణ కాలువ తెచ్చావా? ఎడం కాలువ లిఫ్ట్ తెచ్చావా? డేగపూడి బండేపల్లి కెనాల్ తెచ్చావా? ఏం తెచ్చావో చెప్పు. ఒక్క పేరు చెప్పు. ఊరు పేరుండే ఒక్క పేరు చెప్పు. ఉదయం లేచి అది పెట్టుకొని ఒకటి లొడ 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 నన్ను తిట్టడమే ఏమైనా ఉపయోగమా? నేనేమన్నా ఓట్ల కోసం చేస్తున్నానా? పొదలకూరు మండలంలో నాకు ఎప్పుడన్నా మెజారిటీ వచ్చిందా? 4 ఎలక్షన్లో మెజారిటీ రాలే. అయినా జనం కోసం బతకాల, ఓట్ల కోసమే కాదు, ఓట్ల కోసం కాదు, జనం కోసం బతకాల, ధనం కోసం కాదు. అన్ఫార్చునేట్ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, దేవుడి వల్ల రిజర్వాయర్లన్నీ ఫుల్ అవుతుండాయి, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, రైతులందరూ బాగుండాలా, సంతోషంగా ఉంది. ఇరిగేషన్ సిస్టమ్, అగ్రికల్చర్, వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ ప్రక్షాళన అవుద్ది. మేము 63,000 కోట్లు ఇరిగేషన్లో ఖర్చు పెడితే నువ్వు 80,000 పెట్టాలా ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం. జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు? 20,000 పెట్టావు, 80,000 పెట్టాల్సింది అయిపోయింది. ఇరిగేషన్ సిస్టమ్ కుప్పకూలిపోయింది. వ్యవసాయ శాఖ మూతేసేసావు. ఒక మైక్రో ఇరిగేషన్ లేదు, ఒక మెకనైజేషన్ లేదు, ఒక మైక్రో న్యూట్రియంట్స్ లేదు. ఏమున్నాయి? ఏమి లేవు. నేను బటన్ నొక్కుతుండా, బటన్ నొక్కుతుండా.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, mini bypass road, opposite TDP office, Nellore.